వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం ముందు పిచ్చికుక్క దాడి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం ముందు పిచ్చికుక్క దాడి ఘటన కలకలం రేపింది. ఉదయం పూట స్వైరవిహారం చేసిన పిచ్చికుక్క దాడిలో దాదాపు ఇరవై ఐదు మంది భక్తులు, పట్టణ ప్రజలు తీవ్రంగా గాయపడ్డారు. విస్తరణ పనుల భాగంగా ఆలయం ముందు బారికేడ్లు ఏర్పాటు చేయడం, సెలవుదినం కావడంతో భక్తుల రద్దీ పెరగడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. బాధితులను వెంటనే వేములవాడ ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనపై మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలో యథేచ్ఛగా తిరుగుతున్న కుక్కలు, కోతుల బెడదను వెంటనే నివారించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఉండు ఉండు, తీసిన ఇంకా బట్ట కట్టిరేంది అట్టి
అదే బాగా కనపడుతుంది.
అంతే ఒక ఫోటో కరిచిందని.
మబ్బుల మరి ఎప్పుడు వస్తుంది అట్లా వచ్చింది మనం తీయనా? అదే దుకాణంలోకి షాప్లోకి షాప్ కాడనే షటర్ ఇట్లా షటర్ కాడ ఇట్లా కథ వెనక వచ్చింది వచ్చేదాకా.
షాప్ కాడ షాపు తీస్తాం కదా పొద్దున. ఇప్పుడే అయింది నాలుగింటికి వచ్చి ఇంజక్షన్ వేయించారు.
డెటాల్తోని కడుక్కున్నారా?
కడిగేది.
వాష్ చేసి సరే, ఇప్పుడు వేపించుకోండి. ఒక
చాలా మస్తు ఇబ్బంది చేస్తున్నారు. జాతరకు వచ్చినాము, బయటకు వచ్చిన టిఫిన్ చేద్దాం బయటకు వచ్చిన అంతే కలిసిందండి.
చెప్పు, మీ ఊరి పేరు చెప్పి మా జమ్మికుంట ఈ ఊరు అని చెప్పు.
మాది జమ్మికుంట, మేము జాతరకు వచ్చినాము. బయటికి టిఫిన్ చేద్దాం వస్తే కుక్క కరిచింది. ఇక్కడ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటున్నాం.
దాదాపు మీతో ఎంతమంది కరిచింది?
దాదాపు ఒక ఇరవై మంది దాకా కరిచింది.
గుడ్ మార్నింగ్ అండి. I'm doctor Nikshipta from area hospital Vemulawada. Actually నిన్న ఆఫ్టర్నూన్ నుండి ఈరోజు like morning four o'clock around four o'clock వరకు డాగ్ బైట్తోని అరౌండ్ ట్వంటీ వన్ మెంబర్స్ రావడం జరిగిందండి. అండ్ అందులో ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్కి చాలా సివియర్ బైట్ ఉంది. వాళ్ళకి ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ ఇచ్చేసి ఆ, ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం పెద్ద హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అండ్ డాగ్ బైట్కి గురైన వాళ్ళు భయపడాల్సిన పనేం లేదండి. జస్ట్ మీరు ఆ, ఎక్కడ ఉంటే ఆ ప్లేస్లో ఒక డెటాల్ సోప్తోని రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద పెట్టుకొని మంచిగా క్లీన్ చేసుకొని తర్వాత హాస్పిటల్కి వస్తే ఇక్కడ T T injection plus rabies vaccine ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ డాగ్ బైట్ అనేది ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టు ఇమ్యూనోగ్లోబులిన్స్ అనే ఇంజెక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. భయపడాల్సిన పనేం లేదు. అండ్ ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అలాంటివి కూడా ఏముండవండి డాగ్ బైట్స్కి.